12న రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నెల్లూరు జిల్లా పర్యటనకు రానున్నారని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. వారం నెల్లూరు నగరంలోని ఇందిరాభవన్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ గోపాల్ రెడ్డి, పీసీసీ సభ్యులు ఉడతా వెంకట్రావు, డాక్టర్ పల్లం యశోధర కుమార్, ఇర్ఫాన్, సుధీర్ తదితర కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
పెట్టాడు సన్మాన్ కలెక్టరేట్ ఇంట్లో ఎంపీ. సరే అంటే నేను పొద్దున సాయి అడిగితే తప్పదు మనకు అతను చెప్పిన ఇవ్వాలి. రేపు 13వ తేదీ ఈశ్వరి వస్తున్నాడు రాష్ట్ర కార్యదర్శి, ప్రెస్ మీట్ ఉంటుంది నెల్లూరులో పార్టీ ఆఫీస్లో. జిల్లా సంఘటన వార్నింగ్ ఇచ్చినానికి వస్తుంది. మాట్లాడి వార్నింగ్ ఇచ్చేసి సెటిల్ చేస్తాను. ఈయన డబ్బులు పెట్టుకుని చేస్తుంటే.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని దేశవ్యాప్తంగా కూడా నియమించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి అని నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, అదేవిధంగా నెల్లూరు నగరానికి సంబంధించి సోదరుడు, ముస్లిం సోదరుడు ఇర్ఫాన్ అనేటటువంటి వ్యక్తిని సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నియమించింది. నియమించినందుకు అధిష్టానానికి కృతజ్ఞతలు. అదేవిధంగా మా రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మాకు మద్దతు ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించి ఈరోజు ఈ స్థానంలో కూర్చోబెట్టినటువంటి జిల్లాలోని ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, నాయకులకి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉంది. గత 10 సంవత్సరాలు కూడా పెద్దలు దేవకుమార్ రెడ్డి గారు పార్టీని కష్టకాలంలో నడిపించారు. అదేవిధంగా ఆయన స్ఫూర్తితో అందరి సీనియర్ నాయకుల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని జిల్లాలో ఉండేటటువంటి అన్ని నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, మండల పార్టీ ప్రెసిడెంట్స్ అందరినీ కూడా కలుపుకొని త్వరలో జిల్లా కమిటీలన్నీ కూడా ప్రకటించడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మనం సమావేశపరచడానికి ఉండేటటువంటి కారణం, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు అన్ని జిల్లాల పర్యటన ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర అనేటటువంటి పేరుతో ఈరోజు అన్ని జిల్లాల్లోని రూరల్ నియోజకవర్గాలు ఎక్కడైతే ఉపాధి హామీ పథకం జరుగుతుందో అటువంటి నియోజకవర్గాలు, అటువంటి గ్రామాల్లో ప్రతి జిల్లాలో 2 నియోజకవర్గాల్లో పర్యటిస్తుంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం అక్కంపేట గ్రామమైనటువంటి ఆ గ్రామంలో 12వ తేదీ ఉదయం 10 గంటలకు జరిగేటటువంటి ఉపాధి హామీ పరిరక్షణ బహిరంగ సభలో పాల్గొంటారు. దాని తర్వాత మధ్యాహ్నం అధికారం ఇచ్చి సుపరిపాలన చేయమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే మద్యం, ఇసుక, మైనింగ్ వీటన్నిటికీ కాకుండా మళ్ళీ సెబ్బను ఒకటి తీసుకొచ్చి పెట్టాడు, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో. గ్రామాల్లో థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్స్ అంటాం, వాగులు వంకల్లో కూడా ఓ రైతులు ఏదైనా ఒక ట్రక్ ఇసుక దోలుకోవాలన్నా మట్టి దోలుకోవాలన్నా భయభ్రాంతులకు గురి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ గ్రామాల్లో ఉండేటటువంటి నాయకులు ఏదైనా ఒక ట్రక్ ఇసుక దోలుకోమని చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి స్వయాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ ఎమ్మెల్యేలు చెప్తేనే దిక్కులేనేటటువంటి పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే ఈరోజు మెడికల్ కాలేజీల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది. మేము స్పష్టంగా చెప్పాం, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదని అడిగాం. 108 జీవో తీసుకొచ్చింది ఎవరు? అదేవిధంగా ఈరోజు నాడు నేడు గురించి బ్రహ్మాండంగా చెప్పుకుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. నాడు నేడులో బడులకు సున్నాలు వేశారు తప్ప కనీసం 5 సంవత్సరాల్లో ఒక టీచర్ని పెట్టాల. నేను కలెక్టర్ని ఎన్నోసార్లు అడిగా, విద్యా వాలంటీర్లన్నా పెట్టండి, పిల్లలకు చదువు చెప్పేదానికి టీచర్ లేరంటే దిక్కులేనటువంటి పరిస్థితి. కాబట్టి తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో కనీసం తరగతి గదులు కట్టాలంటే డబ్బులు లేక డోనర్లను ఆర్జిస్తున్నారు. ఆ డోనర్లు ఎందుకు వస్తారు? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో రాజశేఖర రెడ్డి గారు 10 లక్షల రూపాయలు కనుక ఖర్చు పెడితే ఆ ఉన్నత పాఠశాలకు దాతల పేర్లు పెట్టుకోవచ్చని జీవో ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఏకంగా దాన్ని 3 కోట్లకు పెంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? నిన్న కూడా నేను చెప్పాను, స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ముందు ఆ జీవోని రద్దు చేయండి, కనీసం ప్రభుత్వ పాఠశాలకు ఎవరైనా దాతలు వచ్చి ఒక 50 లక్షలు కోటి రూపాయలు ఇవ్వాలన్నా కూడా ఆ జీవో అడ్డం పడుతుంది. మీరు ఆ జీవోని పెట్టుకొని డోనర్ల కోసం ఎదురు చూసిన రోజులు డోనర్లు రారు, అదనపు తరగతుల గదులు కట్టక ఈరోజు అసంపూర్తిగా నాడు నేడు పనులు మిగిలిపోయినాయని చెప్పడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి అవకాశం ఇస్తే రాజశేఖర రెడ్డి గారికి సుపరిపాలన తెస్తారనుకుంటే ఆయన చేసినటువంటి పరిపాలనకి రాష్ట్ర ప్రజలు భయపడి 11 స్థానాలకు పరిమితం చేశారు. ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళలో మార్పు వస్తుందేమో అని ఆశిస్తే వాళ్ళు మళ్ళీ మేము వస్తే రఫా రఫా అంటున్నారు తప్ప మేము ఎందుకు ఓడిపోయాం, మాకు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, పరిపాలన ఉన్న లోపాలేంటి, ఇవి సరిదిద్దుకునే ఆలోచనలు చేయకపోగా ప్రజలపై మళ్ళీ దాడులు చేసేటటువంటి పరిస్థితి. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ రెండు ప్రాంతీయ పార్టీలు ఏదైతే జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ ప్రాంతీయ పార్టీలన్నీ రాష్ట్ర ప్రజల మీద పడి దోచుకుంటాయి తప్ప రాష్ట్ర ప్రజలకు మనశ్శాంతిని కానీ లేదనుకుంటే ప్రజాస్వామ్యాన్ని కానీ రాజ్యాంగాన్ని కానీ పరిరక్షించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. తిరిగి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుంటున్నారు.
రాహుల్ గాంధీ గారు మన్రేగా పథకం అసలు ఎంతమందికి ఎంత ఉపయోగపడుతుంది అనేది చాలా ప్లాన్ చేసి మన్మోహన్ సింగ్ గారి మానస పుత్రిక అది. సో అంత ఇంపార్టెంట్ పథకం అది. అంటే ఏంటంటే, సో మనము దారిలో వెళ్తా ఉంటే ఒక కుక్క ఫుడ్ లేకుండా అట్లా పడుంటే కూడా మనకు జాలి కలిగి కొద్దిగా ఫుడ్ పెట్టాలని అందరం ప్రయత్నిస్తాం. అట్లాంటిది మన తోటి మానవులు ఫుడ్ లేకుండా వాళ్ళ ఇళ్లలో పడుకొని ఉంటే, సో మన అందరి బాధ్యత గవర్నమెంట్ అంటే మనం అందరము మనకు మన చుట్టుపక్కల కానీ మన ఊర్లో ఉండే పేదవాళ్ళందరికీ ఫుడ్ పెట్టడం బహుశా అది వీలు కాని పని. సో మనకు వీలు కాలేదు, మనం పెట్టే అంత శక్తి మనకు లేకపోయినా కనీసం గవర్నమెంట్ ముందుకొచ్చి చేసేటప్పుడు ఆ పథకాన్ని సంరక్షించుకోవడం అనేది ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. సో ఈ పథకాన్ని పేర్లు మార్చి అటు ఇటు చేస్తుండేది ఏంటంటే కేవలం డైవర్ట్ చేసేసి కొద్ది రోజులకి ఈ పథకాన్ని క్లోజ్ చేయాలని. సో మనం ఆలోచిద్దాము, ఇంకొక పథకమో ఇంకొకటో అయితే పర్వాలేదు, కానీ మన తోటి హ్యూమన్ బీయింగ్స్కి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు భోజనం తినాలి అంటే భోజనం అనేది ప్రతి ఒక్కరికి అందాలి అనే కాన్సెప్ట్ ఎంత మాత్రం తప్పు కాదు. సో కొంతమంది వాదన ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే పేదవాళ్ళకి డబ్బులు అని ఊరికే వీళ్ళు పంచి పెడుతున్నారు, సో దానివల్ల వాళ్ళు సోమరిపోతుల్లాగా అవుతున్నారు అనేది ఒక వాదన. సరే, వాటికి కూడా ఒప్పుకుందాం, కానీ అది ఎవరికన్నా సరే సోమరిపోతు కానివ్వండి, పనిచేసే వాళ్ళు, చేయని వాళ్ళు అందరూ కూడా ప్రతి మనిషి మినిమం 3 పూట్ల భోజనం అనేది తినడం అనేది అందరూ యాక్సెప్టబులే. సో దయచేసి అందరూ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the parties. ఇప్పుడు ఏమవుతుందంటే పాపం తెలుగుదేశం వాళ్ళు బీజేపీతో ఇరుక్కొని పోయి ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు శుభ్రంగా ఇరుక్కొని పోయి ఉన్నారు. సో ఆయన ఏమి చేయలేరు, కానీ ట్రయల్ డ్రైవర్లో ఉండే చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేరు. అలాగే నెక్స్ట్ ఇంకో పార్టీ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా మోడీ కబంధ హస్తాలు దాంట్లో ఇరుక్కోబోయి ఉన్నారు. సో వాళ్ళిద్దరు ఏం చేయలేకపోవచ్చు మీరు పెద్ద నాయకులు. బట్ మీరు సైలెంట్గా ఆ మిగతా పార్టీలు వాళ్ళు, కమ్యూనిస్టులు వాళ్ళు ఆల్రెడీ బిహైండ్ the screen మాతో ఉన్నారు, behind the screen, in front of the screen. So వాళ్ళు మాతో ఉన్నారు. మిగతా పార్టీల వాళ్ళు న్యూట్రల్గా ఉండేవాళ్ళు అందరూ కూడా ఈ పార్టీ, మా పార్టీ చేయబోయే ఈ కార్యక్రమాన్ని, మన్రేగాని ప్రొటెక్ట్ చేసుకునే ఈ కార్యక్రమాన్ని దయచేసి అందరూ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా, సపోజ్ మీరు డైరెక్ట్గా మీరు సపోర్ట్ చేసేదానికి మీకు ఏదన్నా భయం అంటే ఇండైరెక్ట్గా అయినా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇది బేసిక్ హ్యుమానిటీ మీద పెట్టిన ఇది. సో దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అంటే విజయవంతం అంటే మా ఇందిరాభవన్కి వచ్చి అందరూ జిందాబాద్ అని చెప్పమని మేము అనట్లేదు. మా పార్టీ గురించి మెన్షన్ చేయక్కర్లేదు, మమ్మల్ని గురించి మెన్షన్ చేయక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. మన్రేగాని రక్షించుకుందామని మాత్రం చెప్పండి. ఒకవేళ రక్షించుకుందామని చెప్పేదానికి భయం వేస్తే కూడా మన్రేగా పథకం మంచిదే అని మాత్రమైనా చెప్పండి కనీసం. సో ఇది మా సిన్సియర్లీ నా రిక్వెస్ట్. దయచేసి అందరూ కూడా ఇందులో ఉండే గూఢార్థాన్ని అర్థం చేసుకొని దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేయండి. Thank you sir.